కావలి రాజకీయ చరిత్ర తిరగరాస్తూ ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించి అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. తటవర్తి రమేష్, పోతుగంటి అలేఖ్య, పోతుగంటి శ్రీకాంత్, నటుకుల గురుప్రసాద్ హైదరాబాద్, మిద్ది ప్రతాప్ తిరుపతి. సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని పలు డాబాలు, హోటళ్లు, రెస్టారెంట్లపై మంగళవారం సూళ్లూరుపేట ఆర్డీఓ, ఎమ్మార్వో, మున్సిపల్ కమిషనర్ తనిఖీలు నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ చంద్రముని మీడియాతో మాట్లాడుతూ తిరుపతి కలెక్టర్ ఆదేశాల మేరకు పట్టణంలోని డాబాలు, హోటళ్లు, రెస్టారెంట్లలో తనిఖీలు నిర్వహించడం జరిగిందని, నాణ్యత, పరిశుభ్రత పాటించని డాబాలపై చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో మిగతా హోటళ్లు, రెస్టారెంట్లు, డాబాలపై కూడా తనిఖీలు చేపట్టనున్నట్లు ఆర్డీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో గోపాలకృష్ణ, మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్, మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
చెయ్యి చెయ్యండి సార్.
ఉమ్. అవునా?
ఏమన్నా ఇప్పుడు
దీన్ని చెప్పు, ఆయన చేత చూపిద్దాం వాసన పోనీ.
సార్, ఫస్ట్ ఆయన లైసెన్స్ ఇంకా తీసుకోలేదంట సార్.
ఆ.
మేడం, మేము కొత్తగా పెట్టామని చెప్పాను కదా మేడం. సార్ వాళ్ళు కూడా అందరికీ తెలుసు.
అదే నేను అదే చెప్తున్నాను సార్.
మేము మేము ఇప్పుడు రెండు నడుస్తుందా నడవదా చూసుకుని దాన్ని బట్టి మళ్ళీ తీసుకుందామని చెప్పాము.
ఇదేంటిది?
కావాలి ల్యాబ్ పంపించి చెక్ చేసుకోండి, ఎక్కడైనా చూసుకోండి. రాత్రి మిగిలింది పెట్టామంటారు.
నిన్న చేసిన మసాలా సార్.
మసాలా
అది చూడండి సార్, వాటర్ కూడా కిందకు వచ్చేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది పొయ్యి.
అల్లం పేస్ట్ సార్, ఇప్పుడు ఇప్పుడు చేసి పెట్టారు సార్ అది.
ఇప్పుడు చేస్తే వాటర్ ఎందుకు కిందకి వెళ్తుంది?
సార్
ఇప్పుడే చేస్తే వాటర్ కిందకి ఎందుకు వెళ్తుంది?
డబ్బా సీల్ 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 అయ్యలేదు సార్.
ఏం ఉపయోగం చెప్పు? మనుషులు చచ్చిపోతారు ఇట్లా చేస్తే.
లేదు సార్, సీల్ డబ్బానే సార్.
మామూలుగానే కదా.
ఆల్మోస్ట్ మళ్ళీ ఏం చేస్తాను సార్?
ఏం మరి ఏం లాభం లేకుండా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
సార్ నేను ఈ ఫీల్డే కొత్త సార్, నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేసేవాడిని. కూల్ డ్రింక్ ఫ్రిడ్జ్ నిన్నే రిపేర్ వచ్చింది సార్, కావాలని చూడండి.
ఏం ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అంటున్నాడు కదా, తీసురా బయటికి తీసుకురా.
లేదు సార్.
తప్పే ఉంది అంటున్నావు కదా, చెప్పు.
చెయ్యి అంతా జిడ్డు జిడ్డు.
చూడు, నువ్వే చూడు, బయటికి తీ, నీ చేత్తో వాటిని పట్టుకొని.
ఏంటి సార్?
ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా? బాగా చెమ్ముందా?
చెమ్ము చెమ్ము ఉంది సార్, స్మెల్ కూడా లేదు చూడండి సార్.
అదే
అవి అవి చూడండి.
సార్ చూడండి సార్, స్మెల్ కూడా లేదు. రాత్రి కొద్దిగా మిగిలితే పెట్టాను సార్, అది చెమ్ము సార్, అది ఫ్రిడ్జ్లో సార్.
చూడండి, మన నామ్స్ ఏమున్నాయో దాని ప్రకారం
చూసుకొని దాన్ని బట్టి తీసుకున్నాను సార్. ఆల్రెడీ చెప్పాను సార్ మిమ్మల్ని కూడా.
చేసింది కదా సార్, మంచిగా బయట పెడితే వాసన వస్తుంది కదా సార్.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసి రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న కాకర్ల సురేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. పులుగుంట మధుమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పూనూరు భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వినోద్ నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి.
పేదోళ్లకు అండదండా.